హరి ఓం. జై శ్రీమన్నారాయణ. పరమహంసను కాను, పండితుడను కాను, హరికీర్తనలు తప్ప వేరేది ఎరుగను. హరికీర్తనలు తప్ప వేరేది ఎరుగను. మానవా ఏమున్నది ఈ దేహం, మానవా ఏమున్నది ఈ దేహం, ఇది రక్తమాంసముల అస్థిపంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం. మానవా ఏమున్నది ఈ దేహం. నవమాసాలు కడుపున జరబడి నవరంధ్రాలతో భువిపై దిగబడి నవనవలాడే జవజవలాడే నశించే బొమ్మరా ఈ నర జన్మ. మానవా ఏమున్నది ఈ దేహం, ఇది రక్తమాంసముల అస్థిపంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం. మానవా ఏమున్నది ఈ దేహం. ఊపిరాడే వరకే నేను నాది అన్న మమకారాలు, ఆపై వల్లకాటిలో ఉండవు తేడాలు. మట్టి మట్టిలో గాలి గాలిలో మాయమౌ జన్మరా ఈ నర జన్మ. మానవా ఏమున్నది ఈ దేహం, మానవా ఏమున్నది ఈ దేహం.
వచ్చేటప్పుడు నీతో తెచ్చేదేది లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది అసలే లేదు. ఈ రాకపోకల చీకటి దారిలో దివ్యరా విఠలుని దివ్యనామము మానవా ఏమున్నది దేహం? ఇది రక్తమాంసముల అస్థిపంజరం, దీనిపై ఏలరా ఈ వ్యామోహం? మానవా ఏమున్నది దేహం? పెద్దలందరికీ నా నమస్కారము, పిల్లలకి నా ఆశీర్వచనములు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ ఆయురారోగ్యం కలిగి చక్కగా ఉండాలని ఆ విఠలుని ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గత కొద్ది రోజులుగా అంటే ఒక వారము 10 రోజులుగా నా ఆరోగ్యం సరిలేక వీడియోలు చేయడము మానేశాను. అన్యదా భావించవద్దు. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలి. జై శ్రీమన్నారాయణ. అభిమాతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలాది అనవధికతిశయ అసంఖ్యాక కళ్యాణ గుణగణ శ్రియం భగవతిం దేవిం నిత్యానపాయనం నిరవధ్యం దేవదేవ దివ్య మహిష అఖిల జగన్మంత్రం అస్మన్మంత్రం అశరణ శరణ్యం అనన్య శరణ్యం శరణ్యమహం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ.